అక్కా బావా ఉన్నారా అగో ఏం తమ్ముడు గిట్ల వచ్చినావు బావా సంక్రాంతి పండుగకు ఇద్దరు కలిసి మన ఇంటికి రారి మేము రాము ఏందక్క గట్లంటాను ఎందుకు రారు పోయిన సంక్రాంతి పండుగ బావని తీసుకుని వస్తే నువ్వేమో ఫుల్ బాటిల్ దాయి బావ నేంటి వస్తావా అందుకే రామంటాను

లము కల్లో సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా ఎవతి వే నువ్వు పండుగ పూట నమ్మక మీద నీళ్ళు వత్తన్నా నీకు సిగ్గున్నదా అని మనమున్నదానే ఏంది వదిలే నీకు ఎట్లా అంటా అన్నావు కొంచెం మెల్లయ్యే పరాదు ఎవతివే నువ్వు పండుగ పూట నా ముఖం మీద నీళ్ళు వత్తాను నీకు సిగ్గున్నదా మానమున్నదా ఇంకొకసారి నీళ్లు పోయాడు సరే వాదనా ఇంకొకసారి అర్ధ చేయాలి అరే ఫస్ట్ కిరానికి పోలంపా మూడు వందలు వచ్చినాయి సంక్రాంతికి సకినాలు చేస్తాం గ్యారెలు చేస్తాం మాకు ఐదు కిలోలు అప్పాలేయాలి ఈ సంక్రాంతికి మందుకు సెట్ అయి సంక్రా మీ దోస్తులందరూ వచ్చినావు ఏం సంగతి ఈ సంక్రాంతికి నీతో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం ఈ నెల బాగుంక జీతం అవసరాన్ని బట్టి ఉంటారు సరెల్లిలాగా రంగు మార్చుతుంటారు హ్యాపీ పొంగల్ వాదిన నీ పొంగల్ తీసి పక్కన పెట్టు గాని పేన నెలలా నువ్వు నలభై రీల్స్ పెడితే నేను ఎన్ని లైక్లు కొట్టినా ముప్పై ఐదు లైక్లు కొట్టినావు మరి నేను ముప్పై రీల్స్ పెడితే నువ్వు ఎన్ని లైక్లు కొట్టినావు పన్నెండు లైక్లు కొట్టినా మిగిలిన పద్దెనిమిది లైక్లు కొడతావా లేకపోతే నేను నిన్ను కొట్టన్నా కొట్టినా